అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు ఈ పరమ పవిత్ర పరిశుద్ధమైన భగవద్గీతని చదువుకోవాలని, మేము తెలుసుకున్నది అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చి ఈ భగవద్గీతని చదువుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని తెలుసుకోవాలి అని అనుకునే వారందరికీ మూడు ఆత్మల వివరము ఎంతో వివరంతో స్వామివారు ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలో తెలియజేశారు. కాబట్టి అందరూ ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని చదువుకొని మూడు ఆత్మల వివరం తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే ఈరోజు భగవద్గీత చదువుకోవడం జరుగుతున్నది. ఈరోజు భగవద్గీతలోని కర్మయోగము అను అధ్యాయంలో 22వ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానావాప్తమవాప్తవ్యం వర్త ఏవచ కర్మణి. ఈ శ్లోకము కర్మయోగము గురించి తెలియజేశారు. భావము: నాకు కర్తవ్యము అనునది లేదు, ముల్లోకములందు నేనింతవరకు పొందినది ఇక పొందవలసినది లేదు, అయినను నేను కర్మలను ఆచరించుచున్నాను అని ఇక్కడ భావంలో తెలియజేశారు. ఇంకా కొంత మనం వివరించి తెలుసుకుంటే ఇక్కడ వివరం ఏముందంటే, ముల్లోకములనగా మూడు గుణములని తెలియవలెను. ముల్లోకములని అంటే మనందరికీ ఇంతవరకు దీనికి సరైన అర్థముగానే ఎక్కడా చెప్పలేదు. కానీ ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలోనే ముల్లోకములు అంటే మూడు గుణములని తెలియవలెను అని స్వామివారి ఇందులో తెలియజేశారు. ప్రత్యేకించి మూడు లోకములు ఎక్కడా లేవు, మూడు గుణములే ముల్లోకములని తెలుసుకోవాలి మనందరము. మూడు గుణముల ద్వారా పనులు చేయవలసిన అవసరము నాకు లేదని శ్రీకృష్ణుడు పైన శ్లోకములో తెలియచేశారు. అట్లే మూడు గుణములతో తానింతవరకు పొందనిది పొందవలసినది లేదు, అయినప్పటికీ నేను మూడు గుణముల ద్వారా పనులు చేయుచున్నానని కూడా తెలిపాడు. ఆ విధముగా ఎందుకు చేయుచున్నాడు అంటే మనము ఇంకా కొంత వివరంగా తెలుసుకోవాలంటే ముందు వచ్చే శ్లోకాల్లో ఇంకొంత వివరంగా తెలియజేశారు. ఇక్కడ ముల్లోకాలంటే వేరు ఏదీ లేదు, ముల్లోకాలనగా మూడు గుణములే అని తెలుసుకోవాలనే అర్థము ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేయటం జరిగింది. ఇంకా కొంత వివరంగా తెలియాలి అంటే మనందరము ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని చదువుకుంటే సంపూర్ణమైన అర్థము అంటే శ్రీకృష్ణుడు నిజభావము ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలోనే మనకి తెలుస్తుంది. ఎందుకు చదవాలి త్రైత సిద్ధాంత భగవద్గీత అంటే, మూడు ఆత్మల వివరము ఇంతవరకు ఏ భగవద్గీతలోనూ తెలియచేయలేదు, తెలియబడలేదు. ఈ మూడు ఆత్మల వివరము ఏమిటి అంటే ఆత్మ, జీవాత్మ, పరమాత్మ. ఈ మూడు ఆత్మల వివరము ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలోనే వివరించి తెలియజేశారు. సంపూర్ణ జ్ఞానము అంటారు. త్రైత సిద్ధాంతం అంటే మూడు ఆత్మల గురించి తెలుసుకునేదే ఆత్మజ్ఞానము. అందువలన మీరు కూడా ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత చదువుకొని జ్ఞానులవ్వాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.